పొత్తుల విషయం ఇంకా క్లారిటీ రాలేదు, కానీ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక అతిపెద్ద అయోమయాన్ని క్రియేట్ చేసే ఈ పొత్తులు. అలాగని చెప్పి పార్టీలు ఉన్న సమయాన్ని వృధా చేసుకుంటున్నాయంటే ఖచ్చితంగా వృధా చేసుకుంటున్నాయని చెప్పాలి. అందుకే Janasena కాస్తంత మేల్కొందని చెప్పాలేమో, లేదంటే తిరుగుబాటు మొదలుపెట్టిందో తెలియదు. కానీ కొన్ని చోట్ల తమ అభ్యర్థులను ఖరారు చేసుకుంటుందంట, అభ్యర్థులను ప్రకటించేసుకుంటుంది. దాదాపు ఒక 30 అసెంబ్లీ స్థానాల్లో, ఒక మూడు పార్లమెంటు స్థానాల్లో ఇప్పటికే అభ్యర్థులను ఎంపిక చేసేసుకుంది. తెర వెనక ఈ కథ నడుస్తోంది అనేది. ఇందులో ప్రధానంగా రాజానగరం, రాజోలు, అలాగే మచిలీపట్నం ఎంపీ సీటు ఆల్రెడీ ఖరారు చేసేసుకున్నారు. వాస్తవానికి ఈ పాటికి గోదావరి జిల్లాల్లో Pawan కళ్యాణ్ గారి ప్రకటన పర్యటన ఉండాలి, వారాహి యాత్ర ఉండాలి, కానీ అది లేదు. కారణం పొత్తు. అయితే హెలికాప్టర్ ల్యాండింగ్ ఇష్యూ అను, ఇంకో ఇష్యూ అను, ఇంకో ఇష్యూ అను కూడా మొన్న జరగాల్సిన యాత్రను కూడా వాయిదా వేసుకున్న పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా, ఎందుకంటే ఒకవేళ హెలికాప్టర్కి అడ్డంకి ల్యాండింగ్ ప్రాబ్లం అనుకుంటే ఆయన బై రోడ్డు వెళ్ళిపోయినా ఆ సబ్ పెట్టేసిన ఆ రోజు కాకపోతే నెక్స్ట్ డే పెట్టేసిన అయిపోయి ఉండేది. కాకపోతే మొత్తం ఆయన అది క్యాన్సిల్ చేసుకొని మంగళగిరికే పరిమితం అవడం. ఈ నేపథ్యంలోనే తాజాగా మంగళగిరి ఆఫీస్లో కూర్చొని మొత్తం అభ్యర్థుల ఎంపిక మీద కసరత్తు మొదలుపెట్టారంట. రాజమండ్రి రూరల్ సీట్ కూడా ఆల్రెడీ ఫైనల్ చేశారనేది, అక్కడి నుంచి కందుల దుర్గేష్ బరిలోకి దిగబోతున్నారు అనేది, అలాగే కాకినాడ ఎంపీ సీటు కూడా ఖరారు చేశారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ సీనియర్లు, తెలుగుదేశం పార్టీ సీనియర్లు ఉన్న చోట కూడా Janasena నాయకుల్ని బరిలోకి దింపబోతున్నారు, Janasena అభ్యర్థులను బరిలోకి దింపబోతున్నారు అనేది. అంటే ఒక్క గోదావరి జిల్లాల మీదలోనే కాదు, కోస్తాలో కూడా, లేదంటే కృష్ణా జిల్లాలో, విజయవాడలో, ఇలాగ అంటే వాళ్ళ బలమైన అభ్యర్థులు ఎక్కడైతే ఉన్నారో దాదాపుగా వాళ్ళకి సీట్లు ఖరారు చేసేస్తున్నారట, హింట్ ఇచ్చేస్తున్నారట, మీరే అభ్యర్థులు అని. మరి ఇదంతా పొత్తులో భాగంగా బాబు గారితో కూర్చొని నిర్ణయం తీసుకున్న తర్వాత ఇది ప్రకటన చేస్తున్నారా, లేదా రేపొద్దున వీరే మా అభ్యర్థులు, ఈ సీట్లు మాకు ఇచ్చి మిగిలిన సీట్లను మీరు తీసుకోండి అని ఏమన్నా చెప్పే ఆలోచన చేస్తున్నారు? ఏది ఏమైనా ఇది ఒక తిరుగుబాటు అనుకోవాలా, లేదంటే Janasena లో అసలైన పోరాటం ఇప్పుడు మొదలైందా?